రాత్రిపూట ఇంటికి తాళాలు పగలగొట్టి దొంగతనాలు చేసే ముద్దాయిని అరెస్ట్ చేసిన ఆరవ నగర పోలీసులు సిబ్బందిని అభినందించిన నగర డీఎస్పీ శ్రీనివాసరెడ్డి అధునాతనిక టెక్నాలజీ ద్వారా దర్యాప్తు చేసి చాకచక్యంగా ముద్దాయిని పట్టుకున్నారు. ముద్దాయిలపై గతంలో పలు దొంగతనాలు కేసులు నమోదు అయినవి. ముద్దాయిల దగ్గర నుండి సొత్తు రికవరీ చేసిన ఆరో నగర పోలీసులు సుమారు పద్నాలుగు లక్షల నలభై వేల విలువగల జిల్లా ఎస్పీ ఆరిఫ్ ఆఫీస్ సిబ్బందిని అభినందించారు.
మనుషులు వెనకాల డిస్టర్బ్ చేయకండి. అందరికీ నమస్కారం. ఇటీవల బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో, నెల్లూరు నగరం బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో త్రీ డేస్ బ్యాక్ అరవింద నగర్లో ఒక నేరం జరిగింది. ఆ ఇంటి సభ్యులు ఊరికి వెళ్ళిన సమయంలో కొంతమంది దొంగలు దాంట్లో ఇల్లు తాళం పగలు కొట్టి ఇంట్లో ఉన్న బీరువాలో ఉన్న వస్తువులు దొంగిలించడం జరిగింది. దీంట్లో సుమారు నలభై నాలుగు సవర్ల బంగారం వస్తువులు దొంగతనం జరిగినాయి. ఈ సందర్భంగా బాలాజీనగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఈ కేసు దర్యాప్తు సిఐ వీరనాయక్ గారు చేపట్టారు. జిల్లా ఎస్పీ శ్రీ ఆరిఫ్ హఫీజ్ గారి ఆదేశాల మేరకు ఈ కేసును క్షుణ్ణంగా దర్యాప్తు చేశారు. వివిధ కోణాల్లో ఈ కేసు దర్యాప్తు చేయగా దీంట్లో నగరానికి చెందిన నవాపేటకు చెందిన మేడూరు సునీల్, ఇతని వయసు ఇరవై తొమ్మిది సంవత్సరంలో, ఇతను ఉండేది జనార్దన్ రెడ్డి కాలనీలో ఉంటాడు, నవాపేట ఏరియాలో. ఇతను ఈ నేరానికి పాల్పడినట్టుగా నిర్ధారించి ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని దగ్గర నుంచి ఈ నేరంలో చోరీ చేయబడిన సొత్తు మొత్తం నలభై నాలుగు సవర్ల బంగారం, అంటే ఇంచుమించు మూడు వందల యాభై ఆరు గ్రాములు, సుమారు పద్నాలుగు లక్షల ఇరవై నాలుగు వేలు విలువ ఖరీదైన బంగారు నగలు అన్నీ కూడా ఇంటాక్ట్గా రికవరీ చేయడం జరిగింది. ఈ ముద్దాయి ఆల్రెడీ గతంలో చాలా నేరాలు పాల్పడ్డాడు. రెండు వేల పదమూడు సంవత్సరం నుంచి అతను నేరాలు చేస్తున్నాడు. ఇతని మీద నవాపేట పోలీస్ స్టేషన్లో ఒక డీసీ షీట్ కూడా మెయింటైన్ చేయబడుతుంది. ఇతను చెడు అలవాట్లకు లో లోబడి మూసి ఉన్న ఊరికి వెళ్ళిన ఇది తాళం వేస్తున్న ఇళ్ళని కనిపెట్టి వాటిని పగలగొట్టి దొంగతనాలు చేస్తున్నాడు. ఈ నేరం దర్యాప్తు చేయడంలో చాకచక్యంగా మన ఆ, బాలాజీనగర్ సిఐ వీర్నాయక్ గారు, వారి సిబ్బంది ఎస్ఐ గారు భవానీ గారు, అదేవిధంగా ఏఎస్ఐ శ్రీనివాసరాజు, వాళ్ళ హెడ్ కానిస్టేబుల్స్ అయిన సుధాకర్, శివకుమార్, రమేష్, వెంకట్రావు మరియు కానిస్టేబుల్స్ శ్రీహరి, తిరుపతి, పార్థసారథి, శివప్రసాద్ వీళ్ళంతా బాగా కష్టపడి నలభై ఎనిమిది గంటల లోపు ఈ ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. ఎంటైర్ ప్రాపర్టీ కూడా రికవరీ చేయడం జరిగింది. వీరందరినీ కూడా ఎస్పీ గారు అభినందించారు. వీరందరికీ తగు రివార్డులు కూడా త్వరలో అందజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారి సందేశం ఏమనగా, మన గ్రా నగర ప్రజలు ఎవరైనా సరే సుదూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, వారి ఇంటికి తాళం వేసుకుని వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ విషయాన్ని మా పోలీసు వారు తెలియపరిచి, ఆ, మన అందుబాటులో ఉన్న ఉచితంగా ఉన్న L H M S locked house monitoring system ఉపయోగించుకొని వాళ్ళ ఇళ్ళకి భద్రత కల్పించుకోవాల్సిందిగా తెలియజేయడం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.